హలో హలో, వినపడుతుందా? ఏమే అక్కడ టాకైతే హిట్టా? ఇక్కడ ఇట్టేనే టికెట్ దొరకట్లేదు అసలు.
అవునా మామ, టికెట్ దొరుకుతాయటవా?
అదేంటే హిట్ అయితే ముద్దిస్తాన్నాగా.
బాయ్.
టికెట్లు టికెట్లు.
తొక్క దొరకలేదు.
రే ఇచ్చే తోతురా బాబు, ముందే అయిపోయినా కదా నా గర్ల్ ఫ్రెండ్ వస్తుందని. రావే.
అది లవరేట్రా, అది పెద్ద బాత్, ఇంకా దాంతో తిడుతున్నావు నువ్వు.
మరి అదే నా గురించి ఏంటి, అమ్మాయికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, మనం నలుగురు పంచుకోవచ్చు, హాస్టల్ బ్యాచ్.
అబ్బా సూపర్, ఇందాకెళ్తే మనసులో పెట్టుకోకమా.
ఏ చల్ బే, వదలరా వదిలేరా.
సారీ మామ, మామ సారీ.
ఏంటి సీను, లైన్ వేసేస్తున్నావా? అది నా ఫ్రెండే, దానికి మహేష్ బాబు అంటే పిచ్చ. నువ్వు వెళ్ళి టికెట్స్ తీసురా, నేను సెట్ చేస్తాగా.
అరే బొమ్మ పడిపోయింది, తొందరగా వెళ్ళాలి.
నీ గురించి మొత్తం చెప్తాను, జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకో, ఓకేనా?
ఓకే thanks, మీరు వెళ్ళండి, నేను అన్నం కలిసి వస్తా.
సరే.
ఎంత చెప్పిన స్టార్ట్ చేసి ఏ నేను అడిగిన సినిమా గురించి.
ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రాళ్ళే. ఇప్పటికింకా నా వయసు నిండా 16, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రాళ్ళే. నాకెవ్వరు నచ్చట్లే, నా ఒంటిలో కుంపట్లే, ఈడు జుమ్మంది తోడెవ్వరే. అతడి కోసం వెతుకుతూ రైలెక్కేశాలే, ఒకడి కోసం నేరుగా ఈ ఊరొచ్చాలే.
ఏ ప్రమీల, మీ ఫ్రెండ్ ఏంటి కోఆపరేట్ చేయట్లేదు? రే జల్దీ వచ్చే.
స్మాల్ డిస్కషన్ అన్న. రావే, ఇటుకో వంది.
నీ మొహం నువ్వెప్పుడు ఇచ్చావులే.
ఏసీ వేసావా?
నైట్కి మిస్ కాల్ ఇస్తాను, చేయి, ఓకేనా? వెళ్ళిపో వెళ్ళిపో.
ఎవరాడు? లవరా? అవును, సుబ్బారావు గారు అమ్మాయి కదా, నీ బాబుతో చెప్పనా? దా ముందు పెట్టు పెట్టు. 1 minute. నువ్వా? ఏంటి మీ ఫ్రెండ్కి సెక్యూరిటీయా? చెయ్యి. ఇంకా డెవలప్ అవ్వలేదన్నమాట. మీ ఫ్రెండ్ మాత్రం బాగా హెల్ప్ చేస్తామే, మాకు మాత్రం కోఆపరేట్ చేయవు.
ఏయ్, నేను ఉండాలా వెళ్ళాలా?
రేపు ఎన్ని గంటలు డ్రాప్ చేస్తాడు?
Same time.
చూసేంత కోఆపరేషను. దా కూర్చో కూర్చో. ఏ ప్రమీల, మీ ఫ్రెండ్ మళ్ళీ కోఆపరేట్ చేయట్లేదు. చీని, మంచి కిస్మిస్ చేసుకున్నాం కదా. మీ ఫ్రెండ్ చూడే రోజుకి ఎలా డెవలప్ అవుతుందో. నేను థియేటర్ వాళ్ళ ఏటీఎం రేపు నేర్చుకోవే.
రైట్ రారా.
సార్.
ఎవర్రా అమ్మాయి?
She's my sister. In law, sister in law, sister in law sir. A sister in law, in law, in law, sister in law sir. Sister అయితే ఎంత, సిస్టర్ ఇన్ లా అయితే ఎంత సార్?
సిస్టర్ అయితే ఏం లేదు, సిస్టర్ ఇన్ అయితే 500.
తీసుకోండి.
బిడ్డ, నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని, డబ్బులు తీసుకున్నా వదులుతానని గ్యారంటీ లేదు. నీ టైం బాగుందిరా, పో.
Okay sir.